ఈ వీడియోలో జర్మన్ యూనివర్సిటీస్లో స్టూడెంట్ డార్మ్స్ ఎలా ఉంటాయో చూద్దాము. ముందే చెప్తున్నా, ఇది నా డామ్ కాదు, నా ఫ్రెండ్ది. తనే వీడియో చేశారు. సో ఇది డామ్ బిల్డింగ్ అనమాట. ఇట్లా చాలా రూమ్స్ ఉంటాయి ఈ బిల్డింగ్లో. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్కి మాకు వాష్రూమ్ ఉంటుంది. ఇక్కడైతే షవర్ అండ్ టాయిలెట్ రెండు కంబైన్డ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి కిచెన్. కిచెన్లో ఒక డైనింగ్ టేబుల్ ఇస్తారు అండ్ ఒక మైక్రోవేవ్ అండ్ ఓవెన్ కూడా ఉంటుంది. వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు ఇవి. ఇక్కడ చూస్తున్న టూ డస్ట్బిన్స్ అయితే పేపర్ అండ్ ప్లాస్టిక్ సపరేట్. ఈ రూమ్ వచ్చేసి ఇంకొక పర్సన్ది. ఇది టూ రూమ్ డామ్ అన్నమాట. అండ్ ఇది యాక్చువల్ రూమ్. యూనివర్సిటీ వాళ్ళు టేబుల్, అల్మారా, ఇంకా ఈ షెల్ఫ్ అండ్ బెడ్ మాత్రమే ప్రొవైడ్ చేస్తారు. మిగతా ఏ సామాన్ ఉన్నా కానీ అది మనమే కొనుక్కోవాలి. మన మసాలాస్ ఇంకా కావాల్సిన మేకప్ ఐటమ్స్ అన్నీ పట్టేందుకు షెల్ఫ్ స్పేస్ అయితే పెద్దగానే ఉంటుంది. ఇంకా అల్మారాకి వచ్చేసరికి మన కోట్స్ అండ్ క్లోత్స్ అన్నీ పట్టే అంత స్పేస్ అయితే ఉంటుంది. ఈ మిర్రర్ అండ్ క్లాక్ అయితే మనం కొనుక్కోవాల్సిందే, వాళ్ళు ఇవ్వరు. ఇంకా ఇదేనండి మన డామ్ టూర్. మీకు ఏమైనా కామెంట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Please follow and support. Thank you.